Telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలను కావచ్చు, రాష్ట్ర మంత్రులను కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్యేలను కావచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ మీద ప్రతిదాడిగా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తూ మరి వాళ్ళను మనోవేదనకు గురి చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలను టార్గెట్ చేస్తూ చాలా వరకు వాళ్ళకి సంబంధించినటువంటి అకౌంట్స్లో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ఏదైతే తెలంగాణ రైజింగ్ పేరిట ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలే విష ప్రచారం చేస్తున్నట్టు కూడా మరి ఆరోపణలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, మాఫియా ఎట్ సీఎంఓ అంటూ కూడా చూడొచ్చు. తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరిట గ్రూప్ ముఠాగా ఏర్పడి ప్రతిపక్షంపై విష ప్రచారం. ఇక తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరిట ఒక గ్రూప్ క్రియేట్ చేశారట. దాంట్లో ముఠాగా ఏర్పడి ప్రతిపక్ష నేతల మీద విష ప్రచారం చేస్తూ ఉన్నారట. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, చూడొచ్చు. ఏదైతే Telangana rising top communication group అంటూ కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా దాంట్లో పూర్తి మొత్తంలో మరి దాంట్లో తెలంగాణ చేసేటువంటి పనులను కావచ్చు, అభివృద్ధి పనులను కావచ్చు, ఏదన్నా ఇన్నోవేటివ్కి సంబంధించి మరి దాంట్లో పోస్ట్ చేయాల్సి పోస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ వీళ్ళంతా కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలను టార్గెట్ చేస్తూ దాంట్లో మరి ఫేక్ న్యూస్ అంతా కూడా పోస్ట్ చేస్తున్నటువంటి తరుణం మనం ఒకసారి ఇక్కడ చూడొచ్చు. పూర్తి మొత్తంలో దాంట్లో మరి ఎవరెవరు ఉన్నారంటే దీనికి సంబంధించి కూడా అడ్మిన్స్ కూడా కాంగ్రెస్ పార్టీలో కీలకమైన నేతలే దీంట్లో అడ్మిన్గా ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఇక దానికి సంబంధించి కూడా ఇంకా డెప్త్గా చూసే ప్రయత్నం చేద్దాం. సీఎంపీఆర్ఓ మీడియా డైరెక్టర్లే దాని అడ్మిన్లట. ఇక నూట ముప్పై ఎనిమిది మందితో టీం సీఎంఓ నుంచే కార్యకలాపాలు. నూట ముప్పై ఎనిమిది మందిని టీంగా ఏర్పాటు చేసి సీఎంఓ ఆఫీస్ నుంచే దాని కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారట. ఇక కేటీఆర్ టార్గెట్గా నకిలీ వార్తలు సర్క్యులేట్, ట్యాపింగ్ విచారణపై వార్తల సృష్టి ఈ గ్రూప్ అనే బీఆర్ఎస్ నాయకుల వ్యక్తిత్వ హననమే లక్ష్యంగా వార్తలు. ఇక ఇది కాక వేల బాట్ అకౌంట్ల ద్వారా దుష్ప్రచారం, ఫేక్ మాఫియా నెట్వర్క్ గుట్టురట్టు. ఇక వెలుగులోకి సంచలన విషయాలు. సీఎం అధికారులపై వెల్లువెత్తున వెల్లువెత్తుతున్న విమర్శలు అంటూ కూడా చూడొచ్చు. ఏదైతే మరి ఈ ఈ మధ్య కాలంలో కేటీఆర్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్ సమాచారం సంబంధించి కూడా పూర్తి మొత్తంలో ఈ గ్రూప్లోనే ఏదైతే ఫేక్ వార్తలు రాసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి కూడా నూట ముప్పై ఎనిమిది మందిని మరి నియమించి ఈ సీఎంఓ ఆఫీస్ నుంచే ఇదంతా కూడా నడిపిస్తున్నారు అన్నట్టు కూడా చూడొచ్చు. ఇక ముఖ్యమంత్రి కార్యాలయం కార్యాలయం కేంద్రంగా ఫేక్ న్యూస్ మాఫియా నడుస్తుందన్న వార్తలు ఇప్పుడు పెనుదుమారాన్ని రేపుతున్నాయి. ప్రభుత్వ వైఫల్యాన్ని చూపుతున్న ప్రతిపక్ష నేతలపై విష ప్రచారం చేయడమే లక్ష్యంగా వందల మందితో గ్రూప్ను ఏర్పాటు చేసి భారీ ఎత్తున ఫేక్ న్యూస్ నెట్వర్క్ను నడుపుతున్నట్లు సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇటీవల సిట్ విచారణ అనంతరం కేటీఆర్ సైతం ఇదే అనుమానాన్ని వ్యక్తం చేశారు. రెండేళ్లుగా వరుసగా తమ గురించి వ్యక్తిత్వ హనన కథనాలు ప్రసారం చేస్తూ కుటుంబాలను, కార్యకర్తలను మానసిక క్షోభకు గురిచేస్తున్నారన్నారు. అయితే ఇప్పుడున్న అనుమానాలు నిజమైన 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 తేలడంతో షాక్ గురవుతున్నారు. సీఎంఓ సిబ్బంది ఒక పార్టీకి తొత్తులుగా మారి సోషల్ మీడియాలో విష ప్రచారం చిమ్మటం ఏంటని విమర్శిస్తున్నారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇలా రాజకీయ ప్రతీకారాలుగా వాడుకోవడం ఏంటని ప్రశ్నిస్తున్నట్టు కూడా చూడొచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రంలో వాస్తవంగా చాలామంది కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో, ఏదైతే ఆరు గ్యారంటీలు కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా ఇతర హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా పూర్తి మొత్తంలో ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు గట్టిగా విమర్శిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా చాలా గట్టిగా విమర్శించేది ఎవరు ప్రభుత్వాన్ని అంటే, ఒకటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా తెలంగాణలో రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలుగా ఉన్నటువంటి జర్నలిస్టులు కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘ నేతలు కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. ఇక అదేవిధంగా సామాన్య మానవులు సైతం కూడా ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా ప్రభుత్వాన్ని చాలా పెద్ద ఎత్తున కూడా మరి ప్రశ్నిస్తున్నటువంటి దాఖలాలు చూస్తూ ఉన్నాం. ఇక బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముఖ్య నేతలను, అదేవిధంగా సోషల్ మీడియా కార్యకర్తలను కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను కావచ్చు, మరి ఎవరైతే ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తారో వాళ్ళని టార్గెట్ చేస్తూ టార్గెట్ చేస్తూ లేనిపోనన్ని కేసులు అక్రమంగా కేసులు బనాయించడం, వాళ్ళను మానసికంగా వేదనకు గురి చేయడం, అదేవిధంగా వాళ్ళపై దాడులు చేయించడం, అదేవిధంగా సోషల్ మీడియాలో వాళ్ళ మీద లేనటువంటి నిందలన్నీ మోపి మరి సోషల్ మీడియాలో ఫేక్ వార్తలు సర్క్యులేట్ చేయడం కూడా మరి ఒక పనిగా పెట్టుకొని మరి వీళ్ళంతా కూడా ఒక డ్రామాకైతే తెరదీస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం, ఈ రెండేళ్ల కాలంలో జర్నలిస్టులకు సంబంధించి కూడా పూర్తి మొత్తంలో కూడా వాళ్ళు చేయనటువంటి నేరాలన్నీ కూడా వాళ్ళ మీద మోపి తప్పుడు కథనాలు రాస్తూ వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలనే మరి ఏదైతే ఒక వాళ్ళతోటే వార్తలు చెప్పించడం, వాళ్ళతోటే కథనాలు రాపించడం, వాళ్ళతోటే వాయిస్ ఓవర్లు ఇప్పించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. దీనికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున వీరంతా వీరందరినీ కూడా అదేవిధంగా ప్రజా సంఘ నేతలను కావచ్చు, కార్యకర్తలను కావచ్చు, ప్రజలను కావచ్చు, ఎవరైతే గట్టిగా ప్రశ్నిస్తారో వాళ్ళని తప్పుగా చూపెట్టే ప్రయత్నం మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు చేస్తూ ఉన్నారు ప్రతిసారి. ఇక ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కొన్ని పేజెస్ అయితే ఉన్నాయి, బిఆర్ ఏదైతే మరి యూట్యూబ్లో కావచ్చు, అదేవిధంగా ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, కొన్ని కొన్ని మరి అకౌంట్స్ క్రియేట్ చేసి దాంట్లో పూర్తి మొత్తంలో ఎవరైతే ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నిస్తారో వాళ్ళకు సంబంధించి లేనిపోనన్నటువంటి అన్నీ కూడా వాళ్ళకు అంటగట్టి మరి దాంట్లో తప్పుడు కథనాలు రాస్తూ మరి ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నాం కేటీఆర్కి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున లేనిపోని అని కూడా ఆయన కంటగట్టి మరి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ కూడా ఆయనే స్వయంగా మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇదే విధంగా చాలామంది జర్నలిస్టులను కూడా తప్పుగా వక్రీకరించి వాళ్ళను కూడా మరి ఏదైతే మరి ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఇక తెలంగాణలో మరి వీళ్ళు ఏం చెప్తా ఉన్నారు, తెలంగాణ రైజింగ్, తెలంగాణ రైజింగ్ అంటే తెలంగాణను ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు చేయడమే లక్ష్యంగా మరి చేస్తున్నటువంటి ఒక ప్రక్రియలో భాగంగా తెలంగాణ రైజింగ్ అని ఒక పేరు పెట్టారు. ఆ తెలంగాణ రైజింగ్ అంటే మరి తెలంగాణకి ఏం తెస్తే బాగుంటుంది, తెలంగాణలో ఏం చేస్తే బాగుంటుంది అని ఇన్నోవేటివ్గా ఆలోచించి దాంట్లో పోస్ట్ చేయాలి. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి అయినా ఆ రైజింగ్ సంబంధించినటువంటి ఈ గ్రూప్లో మరి పోస్ట్ చేయాలి. సరే, వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, చేయబోయే అభివృద్ధి కావచ్చు, వాటి గురించి మాత్రమే దాంట్లో పోస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రైజింగ్ ఏమన్నారు ఇక, తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరు అన్నట్టు, టాప్ కమ్యూనికేషన్ అట. మళ్ళీ ఇది ఏదో చిన్న చిత్క కాదు, కార్యకర్తలో లేకపోతే ఏదైతే లోకల్ సంబంధించినటువంటి వ్యక్తిలో నిర్వహించేటువంటి గ్రూప్ కాదు ఇది. టాప్ కమ్యూనికేషన్ పేరిట ఏర్పాటు చేసినటువంటి గ్రూప్. దాంట్లో చాలా వరకు సీఎంఓ ఆఫీస్కి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మరి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులే కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా సంబంధించినటువంటి వ్యక్తులే కావచ్చు నిర్వహించినటువంటి గ్రూపు. దీంట్లో మరి గ్రూప్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గాంధీ భవన్ నుంచో లేకపోతే జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి పార్టీ ఆఫీసులో నుంచి నడవడం లేదు. ఏకంగా మరి తెలంగాణకు సంబంధించినటువంటి సచివాలయంలో నిర్వహిస్తున్నటువంటి సీఎంఓ ఆఫీస్లో నిర్వహిస్తున్నటువంటి పేజీ. పేజీలో ఏం ఏం రాయాలా, తెలంగాణకు నిధులేం తెస్తున్నారు, లేకపోతే తెలంగాణలో రైతులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి డెవలప్మెంట్ కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా పెట్టుబడులు తీసుకొచ్చే అంటే అంశాలు కూడా మరి దీంట్లో పోస్ట్ చేయాలి. కానీ ఒకసారి చూడండి ఇక్కడ ఏం పోస్ట్ చేస్తున్నారు వీళ్ళు. దీనికోసమా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో వీళ్ళు ఏం పోస్ట్ చేస్తున్నారో ఒకసారి ఇక్కడ చూడండి. ఇగో ఒకసారి నేను వినిపించే ప్రయత్నం చేస్తా. ఏం రా, ఉల్లాచోర్ కత్వాల్కు డాంటేనట, ఏదో మరి అట్లనే ఉంది కేటీఆర్ హరీష్ తీరట. ఈ టెలిఫోన్ టాపిక్ సంబంధించినటువంటి అంశాలు దీంట్లో ఎందుకు, ఈ టిల్లు ఎత్తేసారనే అంశం ఎందుకు, ఇది నేను మాట్లాడింది కేటీఆర్ వింటున్నాడని మరి ఒక హీరోయిన్ తోటి మరి కేటీఆర్కు అంటగట్టడం ఎందుకు? అంటే ఎంత దారు ఎంత దారుణం అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అఫీషియల్ రైజింగ్ సంబంధించినటువంటి అకౌంట్లో ఈ యొక్క మహిళను కించపరిచే విధంగా స్వయంగా ఆమె ఫోటోలు, అంటే ఇక్కడ హీరోయిన్లకు సంబంధించినటువంటి ఫోటోలు కూడా ఒకసారి చూడండి. ఇగో హీరోయిన్లకు హీరోయిన్లకు సంబంధించినటువంటి ఫోటోలు కూడా వీళ్ళు మరి నేరుగా ఎలాంటి బ్లర్ బ్లర్రు లేకుండా వేయడం కూడా ఎంత శోచనీయమో ఒకసారి ఆలోచించండి. ఇక అదేవిధంగా మరి అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి సంబంధించేమో ఒక రకంగా వ్యవహరిస్తారు, మరికొంతమందికి సంబంధించేమో ఒక రకంగా వ్యవహరిస్తారు. మొన్నటి వరకు జరిగినటువంటి పరిణామాలు మనం చూసాం. ఆ నేపథ్యంలో భాగంగా మరి జర్నలిస్టులను కూడా అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా మరి చాలా ఇబ్బందులకు గురి చేశారు. వాళ్ళని కనీసం పండుగ పూట కూడా పండుగ చేసుకోకుండా చాలా మనోవేదనకు గురి చేశారు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అఫీషియల్ అకౌంట్లో మరి ఈ విధంగా పోస్ట్ చేయడం ఎంతవరకు సబబో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఆయన మీద ఉంటుంది. ఎందుకంటే ఇది ఆషామాషికి సంబంధించినటువంటి గ్రూప్ కాదు, ఆషామాషికి సంబంధించినటువంటి వ్యవస్థ కాదు, స్వయాన సీఎంఓ ఆఫీస్లో నిర్వహిస్తున్నటువంటి గ్రూపే కాబట్టి ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలి. దీనికి సంబంధికులు ఎవరో వాళ్ళందరి మీద కూడా మరి ఏదైతే మీరు ఈ మధ్య కాలంలో సిట్టాని విచారణ జరుపుతూ ఉన్నారో ఈ విచారణ ఎవరు చేస్తున్నారని వీళ్ళ మీద కూడా జరపాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉంది. అదేవిధంగా సజ్జనార్ మీద కూడా ఈ ఈ బాధ్యత ఖచ్చితంగా ఉంటుంది. ఒక మహిళలను చూడకుండా వాళ్ళ ఫోటోలు మరి ఎలాంటి సంబంధం లేకుండా వాళ్ళని అందులో ఇరికించడం ఎందుకు, కనీసం బ్లర్ చేయాలనే ఆ ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదన్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక దీనికి సంబంధించినటువంటి గ్రూప్ సభ్యులు ఎవరు ఉన్నారనే అంశాల గురించి కూడా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడొచ్చు ఇక్కడ మరి సీఎంఓకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, మీడియా డైరెక్టర్లు దీని అడ్మిన్గా ఉన్నారట. మీడియా డైరెక్టర్లు కూడా దీనికి సంబంధించినటువంటి అడ్మిన్గా ఉన్నారట. ఏదైతే తెలంగాణ రైజింగ్ కమ్యూనికేషన్ పేరిట టాప్ కమ్యూనికేషన్ పేరిట నిర్వహిస్తున్నటువంటి గ్రూప్కు వీళ్ళంతా కూడా అడ్మిన్లుగా ఉన్నారట. వీళ్ళు ఏం చేయాలా, ఇది సీఎం పిఆర్ఓ కావచ్చు, మీడియా డైరెక్టర్లు, ముఖ్యమంత్రి సీఎం పిఆర్ఓ విధులు ఏముంటాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు కావచ్చు, కార్యకలాపాలు కావచ్చు, అన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. లేకపోతే ఎవరి నుంచి ప్రజల నుంచి వచ్చేటువంటి సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకుపోవాలి. లేకపోతే ఇతర పనులు కూడా వాళ్ళ మీద బాధ్యత ఉంటుంది. కానీ ఇవన్నీ పక్కన పెట్టి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళందరి మీద ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలి. ఇక తెలంగాణ పాల కే తెలంగాణ పాలన కేంద్రమైన ముఖ్యమంత్రి కార్యాలయం ఇప్పుడు రాజకీయ దుమారానికి కేంద్ర బిందువుగా మారింది. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అధికారిక యంత్రాంగం ప్రతిపక్ష పార్టీ నేతల లక్ష్యంగా డిజిటల్ యుద్ధం చేస్తుందన్న ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరిట సాగుతున్న ఈ వ్యవహారం వెనుక నకిలీ నెట్వర్క్ గుట్టురట్లయినట్లు తెలుస్తుంది. ఇక అడ్మిన్లుగా కీలక అధికారులు అట. అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం సీఎంఓలో పనిచేస్తున్న పిఆర్ఓలు, మీడియా డైరెక్టర్లు ఈ సోషల్ మీడియా గ్రూపులకు సూత్రధారులుగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఇక సుమారు నూట ముప్పై ఎనిమిది మంది సభ్యులతో కూడిన ఒక ప్రత్యేక బృందం నిరంతరం ప్రతిపక్ష నేతలపై దుష్ప్రచారానికి పాల్పడుతున్నట్లు సమాచారం. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లక్ష్యంగా ఈ గ్రూప్ కార్యక్ర కార్యకలాపాలు సాగుతున్నాయి సాగుతున్నాయని బాట్ అకౌంట్ల ద్వారా ఫేక్ వార్తలు వైరల్ చేస్తున్నారని విమర్శలు వెల్లువెడుతున్నాయి. ఇక వ్యక్తిత్వ హననమే అజెండాగా పనిచేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణను కూడా ఈ మూట తమకు అనుకూలంగా మలుచుకున్నట్లు తెలుస్తుంది. విచారణ సంస్థల పేరుతో అవాస్తవాలు ప్రచారం చేయడం, ప్రతిపక్ష నాయకుల వ్యక్తిత్వానికి దెబ్బతీసేలా అసభ్యకరమైన పోస్టులు, మార్పింగ్ ఫోటోలు సర్క్యులేట్ చేయడం, వేల సంఖ్యలో ఉన్న నకిలీ అకౌంట్ల ద్వారా ఒక్కసారిగా ఒకే రకమైన హ్యాష్ ట్యాగ్లను ట్రెండ్ చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించడం అంటూ కూడా చూడొచ్చు. ఇక ప్రభుత్వ యంత్రాంగంపై విమర్శల జడివాన అంటూ కూడా చూడొచ్చు. ప్రజాధనంతో జీతాలు తీసుకుంటున్న సీఎంఓ సిబ్బంది ఒక పార్టీకి తొత్తులుగా మారి సోషల్ మీడియాలో విషం చిమ్మడంపై పౌర సమాజం విస్మయం వ్యక్తం చేస్తుంది. ప్రభుత్వం గౌరవాన్ని గౌరవాన్ని పెంచాల్సిన వారే కుట్రపూరిత రాజకీయాలకు పాల్పడడంపై విచారణ జరపాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రభుత్వ యంత్రాంగాన్ని రాజకీయ ప్రతీకారాలకు వాడుకోవడం ప్రజాస్వామ్యానికే గొడ్డలి పెట్టు. సీఎంఓ పరిధిలో ఇలాంటి ఫేక్ మాఫియా నడవడం వెనుక అసలు దొర దొరలెవలు తెలియాలని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ డిజిటల్ మాఫియా గురించి వివరాలు బయటకు రావడంతో ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ఎదుర్కొంటున్న తరుణంలో సోషల్ మీడియా వేదికగా సాగుతున్న ఈ సరికొత్త కుట్ర రాజకీయాలు మరిన్ని చిక్కులు తెచ్చిపెట్టేలా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఇక విజిల్ బ్లోయర్ ద్వారా బయటపడ్డ గుట్టు. దేశంలో ఎక్కలేని విధంగా అత్యంత ప్రమాదకరమైన మిస్ ఇన్ఫర్మేషన్ మాఫియా నడుస్తుందనే విషయం వెలుగులోకి వచ్చింది. ప్రభుత్వ జీతాలు తీసుకుంటున్న అధికారులు, పీఆర్ఓలు, ప్రతిపక్ష నేతలే లక్ష్యంగా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడుపుతున్నారని బట్టబయలైంది. సీఎంఓ నుంచి సాగుతున్న ఈ నకిలీ నెట్వర్క్ గుట్టురట్టయింది. ఇక తెలంగాణ రైజింగ్ టాప్ కమ్యూనికేషన్ పేరుతో నడుస్తున్న నూట ముప్పై ఎనిమిది మంది సభ్యుల వాట్సాప్ గ్రూప్లో C M O Anvesh Reddy, media director Sriram Karri, Congress social media chairman Satish Manne అడ్మిన్గా ఉన్నారనే ఆరోపణలు తెలుస్తూ ఉన్నాయి. ఇక ఈ గ్రూప్లో ఒక విజిలెన్ విజిల్ బ్లోయర్ పంపిన స్క్రీన్ షాట్ ద్వారా కేటీఆర్ ఇమేజ్ డ్యామేజ్ చేశాడని, ఇక ఫోన్ ట్యాపింగ్ కేసుపై తప్పుడు వార్తలు సృష్టించడానికి సీఎంఓ నుంచి ఆదేశాలు వెలువడుతున్నట్లు స్పష్టమైందన్నారు. టీశాట్, బి బీఆర్కే భవన్, హకా భవన్ వంటి ప్రభుత్వ కార్యాలయాల నుంచే ఈ ఫేక్ ప్రచారం సాగుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వేల సంఖ్యలో బ్యాక్ అకౌంట్లు సృష్టించి సీఎంఓ రేవంత్ రెడ్డి ప్రసంగాలను హైలైట్ చేస్తూ ప్రతిపక్ష మహిళా నేతలపై వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని విమర్శించారు. సిట్ చీఫ్గా ఉన్న సజ్జనార్ గారు మీరేం చేస్తున్నారు? ప్రభుత్వం జీతం తీసుకుంటూ తీసుకుంటూ శ్రీరామ్ కర్రీ వంటి వారు క్రిమినల్ చర్యలకు పాల్పడుతుంటే ఎందుకు మౌనంగా ఉన్నారు అని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. గత ఏడాది ఆగస్టులోనే ఆధారాలతో చేసిన ఫిర్యాదు చేసిన ఆధారాలతో ఫిర్యాదు చేసిన పోలీసులు స్పందించకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఎవరు C M P R Anvesh Reddy, media director Sriram Karrata, Congress social media chairman Manne Satish అడ్మిన్గా ఉన్నారని ఆరోపిస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే స్క్రీన్ షాట్ బయటికి వచ్చింది, వచ్చినాక బీఆర్ఎస్ పార్టీ నేతలు మరి ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తూ ఉంది, ఇంత పెద్ద మూట నడుస్తూ ఉంది, మరి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి ఇంత పెద్ద మూట ఇలాంటి ఫేక్ న్యూస్ని ప్రచారం చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదు? ఏదైతే సిటీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సజ్జనార్ దీని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఏదైతే ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకుంటూ మరి ప్రతిపక్ష నేతలు టార్గెట్ చేస్తూ ఇంత ఘోరానికి పాల్పడుతూ ఉంటే ప్రభుత్వం దీని మీద ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదంటూ కూడా ప్రతిపక్ష నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఫేక్ న్యూస్ను పక్కన పెట్టి ప్రజల సమస్యల మీద దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది. కానీ ఎంతసేపు ప్రతిపక్షాల గొంతు నొక్కడం, ప్రజా సంఘ నేతల గొంతులు నొక్కడం, జర్నలిస్టుల గొంతులు నొక్కడం చూస్తూ ఉంటే ప్రభుత్వం రానున్న రోజుల్లో గట్టి దెబ్బ తగిలే అవకాశాలు ఉంటాయి.